Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మన channel name only Moon Divine Tarot. ముందు కొమ్ములు కానీ వెనక తోకలు కానీ మన ఛానల్కి ఏమీ ఉండవు, ఏ నెంబర్లు ఉండవు, ఏ పేర్లు ఉండవు. ఓన్లీ moon divine tarot మన channel నేమ్, ఓకేనా? నా ఫోటో చూడండి, వాని యొక్క ఫోటో కనపడింది అంటే చూసి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అది channel ఓపెన్ చేసి వీడియోస్ చూడండి. అయినా మీకు అందరికీ తెలుసు కదా వాని యొక్క చేతులు ఏంటి, వాని యొక్క వాయిస్ ఏంటి, వాని యొక్క మాట తీరేంటి, అన్నీ తెలుసు కదా. సో అందరికీ తెలుసు. కానీ చదువుకోని వాళ్ళు కొంతమంది moon divine tarot అని నొక్కగానే వేరే ఏ పనికి మనకి ఏం వస్తున్నాయో మనకు తెలియదు. సో కన్ఫ్యూజ్ కాకుండా ఓన్లీ మన channel పేరు moon divine tarot అంతే. వెనక ఏ తోకలు ఉండవు, ముందు ఏ తోకలు ఉండవు. గుర్తుపెట్టుకోండి అమ్మా, గుర్తుపెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? సరే, ఇక్కడ మొన్న మనం video చేసినప్పుడు నేను ఆ వీడియోలో చెప్పానంట, నాకైతే గుర్తులేదు. మన వ్యూవర్స్ ఫీడ్బ్యాక్ పెట్టున్నారు చూడండి.
హాయ్ అక్క, మీరు మొన్న రీడింగ్ చేశారు కదక్క, నైట్ ఏం ఆలోచించాడు అని. ఆ రోజు మీరు చెప్పారు. ఆ రీడింగ్ నాకు కాంటాక్ట్ అయిందక్క. అది ఆ రోజు సాయంత్రం 5, 5, 5:30కు ఫోన్ చేశానక్క. ఫోన్ చేసి చాలా నా కళ్ళ పంట నీళ్ళే కారణం అక్క. ఆడు చెప్తుంటే చాలా బాధ అనిపించింది. తెల్లందాకా నిద్రలేదట. చాలా ఘోరంగా చలవని చెంపలే చెంపలే బాధ, పెదవులు అన్నీ పగిలిపోయినాయి. ఈ బతుకు బతకకూడదు, నాలాంటి బతుకు బతకొద్దు, వేస్ట్ నేను బతికేది, నువ్వు నా దగ్గరికి వస్తే నాకు జర్రి పాములు పాకినట్టు అవుతాయి, అసలు నిన్ను చూస్తేనే నాకు ఏదోలా ఉంది, శివునెత్తులు లేకుండా బతుకుతున్నావు, నువ్వు ఒక వేస్ట్ కానివి, నువ్వు ఎందుకు బతున్నావురా, సావనన్న సావక అనేసి తన భార్య బాగా గలీజ్గా తిట్టి తెల్లందాక చెంపలే చెంపలే బాధిందటక్క. నేను బతకకూడదు, ఈ బతుకు వేస్ట్, నేను బతుకుతున్నా, ఎన్ని రోజులు ఒప్పుకోబట్టుకొని ఒప్పుకోబట్టుకొని నాతోటి కావట్లేదు, ఇక నాకేమన్నా అయితే ఇద్దరు పిల్లలు ఆగమవుతారని ఆలోచిస్తున్నా, నన్ను ఏం చేయమంటున్నావు అనేసి నాకు ఫోన్ చేసి అడిగిండక్క. కానీ ఆడు చెప్తుంటే నాకు కళ్ళపాటి నీళ్ళు గారినాయి అక్క.
మరి ఆడవాళ్ళు మరి ఎంత ఘోరంగా ఉంటారా అని కూడా, నువ్వు వద్దురా నాకు, నువ్వు వెళ్ళిపోరా అనేసి ముందుకు లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నాకొద్దు అన్నట్టుగా మాట్లాడుతుండక్క. అలా అనుకోకూడదు. ఏ కర్మకు ఏ దేవుడు ఏ కర్మకు ఏం రాసి పెట్టిండో అది అనుభవించాలి మనం, తప్పదు. పిల్లలు ఉన్నారు, పిల్లలను చూసినా బతకాలి. తండ్రి లేని పిల్లల్ని నేను ఎట్ట చదువుకున్నానో నాకు తెలుసు. లైఫ్కి వచ్చి నా లైఫ్ వాడు చాలా ఆగం చేసిండు. కానీ నేను అంత సీరియస్గా కాకపోతే కొన్ని రోజులు ఏడ్చుకుంటున్నా. నేను ఎప్పుడైతే ఏడుస్తున్నా, కానీ వాడు ఫ్యామిలీ కొరకు చాలా వరకు మీరు అన్నట్టే చాలా ఇంపార్టెంట్ ఇస్తాడు. భార్య పిల్లలకు, సొసైటీ అంటాడు, ఎవరి ముంగట తప్పు చేయకుండా బతకాలని తిరగాలంటాడు. మీరు చెప్పినట్టే ఉంటాయి అక్క దగ్గర కూడా. ఫ్యామిలీ పిల్లలు అంటే చాలా ఇష్టం. ఫ్యామిలీ కొరకు కారు కొన్నాడు, కానీ చాలా అప్పుల పాలయ్యిండు అక్క. ఇప్పుడు ఇంట్లో చాలా అంటే చాలా గొడవలు అవుతున్నాయి. పాపం చాలా ఏడుస్తుండక్క. కానీ ఏం చేయాలని అంటుండు. నాకు ఒకటే అనిపించింది అక్క, నాకు చాలా భయం వేస్తుంది. కుక్కలు చింపిన ఇస్తరాకు కావాలి నీ బతుకు అనేసి నాతో ఛాలెంజ్ చేసింది. నా జీవితాన్ని ఏం చేస్తుంది భయం అవుతుంది అనేసి ఏడుస్తుండక్క. కానీ నాకు రీసెంట్గా తెలిసింది ఏంటిదంటే తనకు మంత్రాలు వస్తాయని తెలిసిందక్క. వచ్చినాయి అన్న కంచె కొంచెం నేను వెనకాడు చేస్తున్నా.
హలో అక్క, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు మొన్న వీడియోలో చెప్పారు కదా మీ పర్సన్ 3 డేస్లో కాల్ ఆర్ మెసేజ్ చేస్తారని. నిన్న నా పర్సన్ మెసేజ్ చేశారు.
మీది ఒక లవ్ you అని అక్క. మీ మెసేజ్ వల్ల నా లైఫ్లో చాలా చేంజెస్ వచ్చినాయి. మీరు చెప్పే మాటలు ప్రతిదీ, మీరు ఇంతకుముందు వీడియోలో ఎన్నో విషయాలు చెప్పారు. మీది ఒక 8 and 10 years soul connection అని చెప్పేసి. మీ మాటలు విన్న ప్రతిసారి నాకేదో తెలియని ఏదో దేవుడు వచ్చి చెప్పినట్టే నేను ఫీల్ అవుతా. Thank you అక్క, మీలాంటి వాళ్ళు నాకు దొరకడం. Thank you అక్క, thank you, bye.
Good evening Vani గారు, ఎలా ఉన్నారు? ఈరోజు మీ రీడింగ్ మధ్యాహ్నం రీడింగ్ చూశానండి. చాలా పాజిటివ్గా ఉంది. ఆ పాజిటివ్నెస్ అంతా మాకు కూడా దక్కాలని కోరుకుంటున్నాను. మాలాంటి వాళ్ళందరికీ, అందరి తరఫున కూడా యూనివర్స్ కడుక్కుంటున్నాను. పాజిటివ్ రీడింగ్ అందరి లైఫ్లో ఉండాలి అని, అందులో నేను కూడా ఉండాలని. పెండులం రీడింగ్లోనే మీరు ఫస్ట్ బిగ్ ఎస్ అని చెప్పారు. నేను ఒకటి కోరుకున్నాను, కరెక్ట్గానే ఎస్ అని వచ్చింది. అందులోనే మీరు థింగ్స్ కూడా చెప్పారు, నేమ్స్. అందులోనే పి అనేసి వచ్చింది, పి ప్రసన్న బాబు ప్లస్ రాసులు చెప్పారు. మకర రాశి నాది, సింహరాశి ఆయనది. అయినా మీ రీడింగ్కి చూడకముందు ఫోన్ కాల్లో నాకు కొంచెం డిస్కషన్ ఒకళ్ళతోని, వాళ్ళ ఫ్రెండ్తోని. వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఆయన ఏమో మీరు మీ దగ్గర నేను రీడింగ్ తీసుకునేటప్పుడు చెప్పారు, ఆయన ఫ్యామిలీకే ఇచ్చేస్తారు, మీకు మీతో ఉన్నట్టుగా ఉంటున్నారు కానీ ఎప్పటికైనా సరే మిమ్మల్ని వదిలేసి అక్కడికే వెళ్తారని చెప్పారు. ఈ రోజు అది క్లారిటీ అయిపోయింది. వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసేసి అలానే చెప్పారంట. వాళ్ళ ఫ్రెండ్ తిరుచినాపల్లిలో ఉన్నారు, ఆయన కూడా అక్కడే ఉన్నారు.
మీరు చెప్పేటట్టుగానే రీడింగ్లో అయ్యింది. మీరు అప్పుడు రీడింగ్లో చెప్పారు, అది ఇప్పుడు 6-7 మంత్ బ్యాక్ ముందు చెప్పారు, ఇప్పుడేమో అలా అయ్యింది. ఆల్రెడీ ఆయన అప్పుడప్పుడు నన్ను బ్లాక్ లిస్ట్లోనే పెడతా ఉంటారు ఇద్దరికి. నేను వేసుకోవాలనుకుంటే వేసుకోండి, అన్నిటికీ నేను రెడీ అని చెప్పాను. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్తేనే నేను కొంచెం హార్డ్గానే చెప్పాను ఆ విషయం. రిలేషన్షిప్లో ఉంటాడా ఉండడా వీడి.
ఇక్కడ ఇప్పుడు లాస్ట్ మాట్లాడింది పర్సనల్ రీడింగ్ తీసుకున్నావిడ. ముందు మాట్లాడిన ఆ అబ్బాయి పేరు కూడా నాకు తెలీదు. ఈ వీడియోలో అబ్బాయి వింటున్నట్లయితే thank you అమ్మా, thank you so much. ముందు మాట్లాడిన వాళ్ళు కూడా నాకు పేర్లు తెలియమా, పేర్లు అస్సలు తెలియవు ఎవరివి. కొంతమంది పేర్లు తెలిసిన వాళ్ళు మాత్రం నేను చెప్తాను. సరే, ఇట్లా మన వీడియోస్లో వస్తున్న నేను చెప్తున్న ప్రతిదీ ఎవరెవరికి జరుగుతుందో వాళ్ళు ఫీడ్బ్యాక్స్ పంపిస్తున్నారు. వాళ్ళ పేర్లు, వాళ్ళు ఎక్కడుంటారు, నాకేమీ తెలియదు. మీరు మాకు ఇట్లా రెజొనేట్ అయినాయి జరుగుతున్నాయని మీరు పంపిస్తేనే తెలుస్తుంది కదా. లేదు కొంతమంది ఏంటంటే బయటికి ఎక్స్ప్రెస్ చేయడానికి ఇబ్బంది అయ్యి వాళ్ళు ఎప్పుడైనా ఇంకా పర్సనల్ రీడింగ్స్ నా దగ్గర తీసుకున్నప్పుడు అప్పుడు ఓపెన్ అవుతున్నారు, సారీ చెప్తున్నారు. ఆ రోజు మేము చెప్పాలి కానీ చెప్పలేకపోయాను నా సిచ్యువేషన్ వల్ల. ఓకే, నో ప్రాబ్లం, జరుగుతున్నాయి కదా, అది చాలు, హ్యాపీగా ఉంటున్నారు కదా చాలు, మీ లైఫ్ని మీరు తీర్చిదిద్దుకుంటున్నారు కదా అది చాలు. రైట్, ఓకే, టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు రిక్వెస్టెడ్ video, మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో, అది రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, వాళ్ళ కెరీర్ కావచ్చు, వాళ్ళ మైండ్ సెట్ కావచ్చు, వాళ్ళ బిహేవియర్ కావచ్చు, వాళ్ళ మెంటాలిటీ కావచ్చు, whatever it may be, వాళ్ళ చుట్టూ సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, whatever it may be, మీ పర్సన్కి మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది, ఎట్ ప్రెసెంట్ ఏం జరుగుతుంది చూద్దాం. చాలా రోజులు ఏంటంటే ఈ టాపిక్ మీరు తీసుకొని రిక్వెస్ట్ చేస్తున్నారు, అప్డేట్ చెప్పండి అక్క అని. సరే అని చెప్పాను. ఓకే, చూద్దాం. మీ పర్సన్ నేమ్ చెప్పుకుంటూ ఉండండి అమ్మా. మీ person name, third party name తెలిస్తే చెప్పుకుంటూ ఉండండి. థర్డ్ పార్టీ ఉన్నా అసహించుకోవద్దు, కోపం తెచ్చుకోవద్దు, కూల్గా పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ వాళ్ళ గురించి ఏది వద్దు, న్యూట్రల్గా ఉండండి చాలు. వాళ్ళ పేరు తెలిస్తే చెప్పుకోండి, పేరు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలేసేయండి. ఓకేనా? మీ పర్సన్కి మీ person name, date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి.
మీ ఎనర్జీస్ ఆల్రెడీ నాకు కనెక్ట్ అవుతుంటాయి కాబట్టి అవసరం లేదు. చెప్పుకునే వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే ఇక్కడ మీ టాపిక్ లేదు కాబట్టి మీ పర్సన్ మనసులో కానీ మైండ్లో కానీ మీ ఎనర్జీస్ ఉంటే ఆటోమేటిక్గా వస్తాయి. ఇప్పుడు మీ గురించి ప్రత్యేకంగా నేను చెప్పట్లేదు కాబట్టి మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న థర్డ్ సిచ్యువేషన్ అక్కడే ఏం జరుగుతుంది, వాళ్ళ ఇద్దరి మధ్య, అయితే ఆ రెండు సిచ్యువేషన్స్ మధ్య ఏం జరుగుతుంది ఎట్ ప్రెజెంట్ చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్ ఏంటో చూద్దాము, తర్వాత కరెంట్ సిచ్యువేషన్ ఏంటో చూద్దాం. Please angels, please guide me. ఒక please angels, please guide me, please universe. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎట్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? Yin and yang, victory, goddess of the moon, magician at the and the mirror, fourth chakra, archangel Raphael, door to personal healing and happiness. Maybe me journey twin flame జర్నీలా కనపడుతుంది కొంతమంది విషయంలో. ఇక్కడ నెంబర్స్ ప్రకారం చూసుకుంటే మీదో మీ పర్సన్దో 35, 38, 25, 28, 22, 8, 11, 2, 7, 52, 82, 10, 4, 1 and 7, 43, 34. ఈ ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి. సరే, క్లారిఫై చేస్తూ మాట్లాడతాము. మీ పర్సన్ ఇక్కడ బాటమ్ ఎనర్జీని బట్టి వాళ్ళ ఫైనాన్సెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఎట్ ప్రెసెంట్ ఫైనాన్సెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అండ్ ఎందుకు అనంటే చూడండి కార్డ్స్ ఎట్లా వస్తున్నాయో.
చూడండి, బాటమ్ ఎనర్జీ ఇదంతా తీస్తూనే ఇక్కడే ఉంది కదా, తీస్తూనే పోతున్నాను చూడండి. మేబీ మీ పర్సన్ లైఫ్‌లో తన ఫ్యామిలీ కూడా ఉన్నట్టున్నారు. థర్డ్ పార్టీ ఫ్యామిలీ అనుకోవచ్చు. అది ఏ రకమైన ఫ్యామిలీ అవ్వుండొచ్చు. ఎందుకు అనంటే మేబీ మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయినా అయ్యుండాలి. లేదా పేరెంట్స్‌తో అన్నా ఉండుండాలి. ఫ్యామిలీ లైఫ్ అయితే ఉంది. ఓకేనా? అండ్ మీ పర్సన్ లైఫ్‌లో ఆల్ ఆఫ్ సడన్ మొత్తం ఫైనాన్షియల్‌గా అనుకోండి, చూడండి. కెరీర్ పరంగా అనుకోండి, ఫైనాన్సెస్ పరంగా అనుకోండి, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా ఆల్ ఆఫ్ సడన్ మొత్తము తుడిచిపెట్టుకొని పోవడం అంటారు కదా! ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ. ఎంత కష్టపడుతున్నా ఫలితం లేదు. ఆల్ ఆఫ్ సడన్ మొత్తము ఎవరో ఈ పర్సన్ని చీట్ చేయడము, లేకపోతే ఫైనాన్షియల్‌గా ఎదగనీయకపోవడము, హార్ట్ బ్రేక్ ఎనర్జీ కనపడుతుంది. బ్రోకెన్ హార్ట్. చాలా పెయిన్‌ఫుల్ ఎనర్జీలో ఎట్ ప్రెజెంట్ ఉన్నారు. అది దాస్తున్నారు. కానీ మనకిక్కడ వచ్చిన energy at present situation universe, angels interference ఉంది అనేది కనపడుతుంది. ఈ పర్సన్ విషయంలో లైఫ్‌లో moon ఎనర్జీ అంటే moon ఫ్లక్చుయేషన్స్, మూడీ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. ఉన్నట్టుండి ఒకసారి తన వర్క్ మొత్తము మీదేసేసుకొని వర్క్‌లో నిమగ్నం అయిపోవడము. లేదు ఫైనాన్సెస్ మీద ఫోకస్ చేయాలి నేను, కెరీర్ మీద ఫోకస్ చేయాలి అనుకోవడము, వర్క్ అంతా నిండా ఏసుకోవడము, చేయడము. నెక్స్ట్ మినిట్ ఎమోషనల్‌గా ఆల్ ఆఫ్ సడన్ ఎమోషనల్‌గా హార్ట్ బ్రేక్ అవ్వడం. ఈ టైప్ ఆఫ్ మూడ్ ఫ్లక్చుయేషన్స్ కనపడుతున్నాయి. ఎందుకు? ఎందుకు అనంటే తన లైఫ్‌లో ఎటువంటి విక్టరీ లేదు. ఇక్కడ ఎందుకు తను మీతో అటాచ్‌మెంట్ ఫీల్ అవుతున్నారు చూడండి. అటాచ్‌మెంట్ ఎందుకు ఫీల్ అవుతుంది? ప్రెజెంట్ సిట్యుయేషన్ నేను ఎవరి గురించి చెప్పట్లా. థర్డ్ పార్టీ గురించి చెప్పట్లా. ఇక్కడ తన feelings చెప్తున్నాను. తన సిట్యుయేషన్ చెప్తున్నాను. మీ పర్సన్‌ది. ఇక్కడ మీరు ట్విన్ ఫ్లేమ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు కాబట్టే ఈ పర్సన్ మీతో అటాచ్‌మెంట్ ఫీల్ అవుతున్నారు. చాలా ఫీల్ అవుతున్నారు. ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళని వాళ్ళు ఎంత పనిలో నిమగ్నం చేసుకున్నా కూడా వాళ్ళని వాళ్ళు గెలుచుకోవాలి. మిమ్మల్ని మర్చిపోవడంలో వాళ్ళు గెలవాలి. ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళకి మళ్ళీ పెయిన్‌ఫుల్ ఎనర్జీస్. ఎందుకంటే మీతో ఉన్న అటాచ్‌మెంట్ అట్లాంటిది.
Right. Why is this goddess of the moon? ఇప్పుడే చెప్పాను కదా మూడ్ ఫ్లక్చుయేషన్స్ జరుగుతున్నాయి అని. అండ్ మేబీ moon సైకిల్స్, పౌర్ణమి అమావాస్యకు కూడా ఈ పర్సన్ ఎనర్జీస్లో చేంజెస్ వస్తున్నాయి, అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి. అట్ the same time మూడీగా ఉండడము, లేదా మీ పర్సన్ బర్త్ చార్ట్లో దశను అంతర్దశను moon ఎనర్జీ కనపడుతుంది. చంద్రదశ, చంద్ర అంతర్దశ అలా కనపడుతుంది. ఓకేనా? And magician and the mirror, fourth chakra, archangel Raphael. మీతో ఈ person past life connection feel అవుతున్నారు. పాస్ట్ లైఫ్లో తను ఏం కర్మ చేసొస్తే ఇప్పుడు ఇంత పెయిన్ ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఇంత all of sudden changes, up and downs, up అని చెప్పను, డౌన్సే కనపడుతున్నాయి. ఎందుకంటే డౌన్స్ ఉంటేనే కదా హార్ట్ బ్రేక్, బ్రోకెన్ హార్ట్. దేంట్లో సక్సెస్ లేదు, విక్టరీ లేదు. సో తను చేసిన తప్పిదాలే తనని అద్దంలో చూపెడుతున్నట్టుగా తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు. ఆల్రెడీ చేసి వచ్చినాయే మళ్ళీ తను ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు అనేది తన ఫీలింగ్ అనమాట. ఒక మిర్రర్ ఎనర్జీ. రైట్. ఎన్వి చెప్పాను కదా, ఈ పర్సన్ లైఫ్లో మీతో పాటు ఇంకెవరినైనా చీట్ చేసి ఉండొచ్చు. ఒకప్పుడు ఈ పర్సన్ చేసిన తప్పిదాలే, కర్మలే ఈ పర్సన్ ఇప్పుడు హిట్ బ్యాక్ చేస్తున్నాయి. అట్ the same time ఈ పర్సన్ మిమ్మల్ని చూసి జలస్ అవుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకనంటే మీరు తనని పట్టించుకోవట్లేదు. మీరు ఒక ఏంజల్ అంతే, తన దృష్టిలో ఒక ఏంజల్. మీలాంటి పర్సన్ని తను దక్కించుకోలేకపోయారు, విక్టరీ సాధించలేకపోయారు, తన అటాచ్మెంట్ని మీ నుంచి వెనక్కి తీసుకోలేకపోయారు. ఒక ఎట్లా తీసుకుంటారు వాళ్ళు? ఎంత ఒక సప్త సముద్రాలు దాటి వేరే కంట్రీలో ఉన్నా కూడా ఈ అటాచ్మెంట్ ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే one soul in a two body. ఒక సోలు హాఫ్ దీంట్లో ఒకరిలో ఉంటుంది, హాఫ్ ఇంకొకరిలో ఉంటుంది. ఆ రెండు జాయింట్ అయినప్పుడే ఆ సోల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఇంకెంత మందితో ఇంకెంత రిలేషన్లోకి వెళ్ళినా కూడా ఆ సోల్ సాటిస్ఫాక్షన్ దొరకదు, తాత్కాలికం అది. అది వాళ్ళకి తెలుసుకునేటప్పటికి పుణ్యకాలం కాస్త పూర్తవుతుంది. సో ఇప్పుడు తను ఈ అటాచ్మెంట్ వల్ల మీరేమో హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్లో, ప్లస్ మిమ్మల్ని చూస్తుంటే కూడా తనకి ఒక జలస్ ఫీల్ అవుతున్నారు. మీరు అలా హ్యాపీగా ఉండడం కూడా వాళ్ళు చూసి తట్టుకోలేకపోతున్నారు. అది దేనికి జలస్? నెగిటివ్ మేనర్ కాదు, తను లేకుండా మీరు హ్యాపీగా ఎలా ఉంటున్నారు అనే ఒక పాజిటివ్ మేనర్లోనే. ఎందుకు పాజిటివ్ మేనర్లో అని చెప్పాను అంటే, నెగెటివ్ మేనర్‌లో అయితే హార్ట్ బ్రేక్ ఉండదు వాళ్ళకి. హ్యాపీనెస్ ఉంటది. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తన ఫ్యామిలీతో ఏం హ్యాపీగా లేరు తను. ఆల్ ఆఫ్ సడన్ అన్నీ హార్ట్ బ్రేక్సే కనపడుతున్నాయి. సో మీతో ఉన్న అటాచ్‌మెంట్ ఎక్కడ ఫీల్ అవ్వలేకపోతున్నారు. ఓకేనా? ఇది తన ప్రెజెంట్ సిట్యుయేషన్. చూద్దాం. ఇంకా ఇన్ డెప్త్‌గా చూద్దాం. మీ పర్సన్ నేమ్ చెప్పుకుంటూ ఉండండి. ఇక్కడ ఓవరాల్‌గా ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది ఓవరాల్‌గా చూస్తాను. నెక్స్ట్ ఇంకొక video చేసినప్పుడు ఇండివిడ్యువల్‌గా వీళ్ళు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉండగా వాళ్ళిద్దరి మధ్య అట్ ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏం జరుగుతుంది? 10 of Pentacles, Temperance, Chariot, 3 of Wands, Knight of Swords, King of Pentacles, 9 of Wands, Ace of Pentacle. Pentacle energy తప్ప అక్కడ ఏం లేదు వాళ్ళిద్దరి మధ్య. అంటే మనీ ఇష్యూస్, మనీకి సంబంధించిన, మనీకి రిలేటెడ్ అయిన ఇవే తప్ప ఏం లేదు అక్కడ. నో emotions, ఒక్క కార్డు కూడా రాలేదు. చూడండి, నటిస్తున్నారు. 7 of Swords, 4 of Pentacles. Maybe third party situation అంటే చెప్పాను కదా, తన ఫ్యామిలీ కావచ్చు, కిడ్స్ కూడా ఉండుండొచ్చు. ఈ పర్సన్ తనని తనని ఎమోషనల్గా అన్ని రకాలుగా తనని తనని బ్యాలెన్స్ చేసుకొని నడుస్తున్నారు అనేది కనపడుతుంది అక్కడ. లబీడబీ ఎనర్జీ అట్లా ఏం లేదు. అట్ the same time financial మీద ఫోకస్ చేస్తున్నారు. తన కెరీర్ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ పర్సన్ చాలా మొండి వ్యక్తి అనేది కనపడుతుంది.
డామినేటెడ్ క్యారెక్టర్ అని కనపడుతుంది. థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్న అక్కడ మీ పర్సన్ డామినేషన్ ఎక్కువ కనపడుతుంది. అండ్ తను ఎంత తన మీద ఫోకస్ చేసుకుంటూ తన గోల్ ఏంటి? మీతో విక్టరీ సాధించాలి. మీతో లైఫ్ న్యూ స్టార్ట్ చేయాలి. మీ లైఫ్‌లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. మీతో కలిసి నడవాలి. మీతో కలిసి ఉండాలి. తన గోల్ అయితే మీరున్నారు. బట్ హార్డ్ వర్క్ చాలా చేస్తున్నారు కానీ ఎఫర్ట్స్ పెడుతున్నారు కానీ డిస్ట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకనంటే ఒకటి డిస్ట్రాక్షన్ దేనికి? ఒక ఈగో అడ్డుపడుతుంది. ప్లస్ తన ఫైనాన్షియల్ సిట్యుయేషన్స్ అడ్డుపడుతున్నాయి. అంటే మేబీ మీ పర్సన్ ఫైనాన్షియల్‌గా అంత గ్రోత్ ఉన్న పర్సన్ కాదేమో. అది కూడా ఒక రీజను. తన మనసేమో మీ వైపుకి లాగుతుంది. నెగటివిటీ ఏమో ఇంకో వైపుకి లాగుతుంది. తను ఫోకస్ చేయలేకపోతున్నారు. తన గోల్ ఏంటి, లక్ష్యం ఏంటి? ఆ లక్ష్యం దిశగా ముందుకెళ్ళలేకపోతున్నారు. ఈ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. తనని తనని బ్యాలెన్స్ చేసుకుంటూ తనలో లోపాలేంటి? ఇవి సరి చేసుకుంటూ తను ముందుకు వెళ్తున్నారు. తనని తనని సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ తనని తనని ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్న అక్కడ కాన్సంట్రేషన్ అయితే లేదు. చూడండి. తీసుకోవట్లేదు. తల పక్కకు తిప్పుకొని అంటే చూడ్డానికి అంటే సిట్యుయేషన్ అంటే ఎట్లా చెప్పాలంటే మీకు నాకేది వద్దు. నా ఫోకసు ఒకటుంది. ఆ ఫోకస్ మీదే నా కాన్సంట్రేషను. మధ్య మధ్యలో ఈ గొడవలు, అబ్‌స్టాకిల్స్ ఇవి డిస్ట్రాక్ట్ అయితున్నారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ బయట, ఇంట అన్నీ అక్కడ డిస్ట్రాక్ట్ అవుతున్నారు. future గురించి ఒక భయము. ఇక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఒంటరిగానే ఉన్నారు ఈ పర్సన్. ఒంటరితనంతోనే బాధపడుతున్నారు అనేది కనపడుతుంది. సత్యం. హ్యాపీగా ఏం లేదు. future గురించి ఏంటి? ఎటు పోతుంది? ఒక భయము. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. ఏదో ఒక ఆపర్చునిటీ వస్తే బావుండు. అది ఏ రకంగా ఆ పర్సన్ కోరుకుంటున్నారో ఆపర్చునిటీ వస్తే బావుండు. మీ వైపుకి తను రావడానికో, లేకపోతే తన ఫైనాన్షియల్ గోల్స్‌ని అచీవ్ చేయడానికో తను డిటర్మినేషన్‌గా వర్క్ చేయాలి, కష్టపడాలి అనుకుంటున్నారు. కానీ డిస్ట్రాక్ట్ అవుతున్నారు. అండ్ మైండ్ పరంగా చాలా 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 టూ మచ్‌గా ఆలోచిస్తున్నారు. యాక్షన్ తీసుకోవాలి. కానీ వాళ్ళని వాళ్ళ బౌండరీస్ క్రియేట్ చేసుకోవడం. చెప్తున్నాను కదా! ఇక్కడ తన మనసులో చాలా ఇన్‌సెక్యూర్ feelings ఉన్నాయి. హిడెన్ feelings ఉన్నాయి. మేబీ ఈ పర్సన్ అక్కడ ఉంటూనే నటిస్తున్నారు అనే చెప్పాలి. ఒకే ఒక మాట ఈ కార్డ్‌ని బట్టి ఓవరాల్‌గా అక్కడ హ్యాపీగా లేరు, ఒంటరిగా ఉంటున్నారని ఇక్కడ మనకు క్లియర్ అయింది. బయట చూసే వాళ్ళకి ఒక ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తున్నారు. కానీ ఇంటర్నల్‌గా నటిస్తున్నారు ఈ పర్సన్.
మేబీ తనకి థర్డ్ పార్టీ తోటి ఫైనాన్షియల్ డీలింగ్స్ ఏదో ఉన్నాయి, వాటి కోసం కూడా కావచ్చు ఈ సిచ్యువేషన్ కనపడుతుంది. అలానే కొనసాగిస్తున్నారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ అలానే ముందుకెళ్తున్నారు, కొనసాగిస్తున్నారు అంతే. అక్కడ లబీ డబీ ఎనర్జీ, ఒక్క ఎమోషనల్ కార్డ్ కూడా రాలేదు ఇక్కడ. తన అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఓపికతో ముందుకెళ్తున్నారు, సాగదీస్తున్నారు అంతే. అక్కడ వేరే ఏ ఎనర్జీ రాలేదు ఇక్కడ. ఓకేనా? రైట్. నెక్స్ట్ video లో వీళ్ళు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు అదొకటి చేస్తాను, ఇంకా క్లారిటీ వస్తుంది మీకు. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.